Hello friends, welcome back to our channel. ఈరోజు మనం ఒక అద్భుతమైన దేవత గురించి తెలుసుకోబోతున్నాం. పళనికి చెందిన సుబ్రహ్మణ్య స్వామి ఆలయం అనేక భక్తుల ఆత్మీయతకు, ఆశీర్వాదాలకు కేంద్రంగా నిలుస్తోంది. ఈ ఆలయం తన చరిత్రతో పాటు అనేక అనూహ్యమైన సంఘటనలు, మహిమలు, భక్తులకు కలిగే అద్భుత అనుభవాలతో ఎంతో ప్రసిద్ధి చెందింది. ఈ దేవత యొక్క మహిమలు మనసులో విశ్వాసం పెంచేవి, ఆత్మగౌరవం పెంపొందేందుకు మార్గం చూపేవి. పళని సుబ్రహ్మణ్య స్వామి ఆలయానికి చెందిన అనేక కథలు, సంఘటనలు వాస్తవికంగా భక్తుల జీవితం మార్చివేస్తాయి. అటువంటి అనేక సంఘటనల్లో ఒకటి, ఒక భక్తుడు తన కుటుంబంలో ఏమీ సరిగ్గా జరగకపోయినప్పుడు సుబ్రహ్మణ్య స్వామిని ప్రార్థిస్తూ చేసిన ప్రతిజ్ఞను అనుసరించి అతని జీవితంలో ఎన్నో అద్భుత మార్పులు చోటు చేసుకున్నాయి. అలా మిమ్మలను ఆశించే కష్టాల నుంచి విముక్తి పొందిన వారు దేవుని ఆశీర్వాదంతో అన్ని పనులు సాఫీగా జరుగుతాయి. ఇతర కథల్లో మరొక భక్తుడు తన ఆరోగ్య సమస్యలతో బాధపడుతూ సుబ్రహ్మణ్య స్వామి పట్ల గాఢ విశ్వాసంతో ప్రార్థన చేసి అద్భుతంగా ఆరోగ్యాన్ని పొందాడు. ఇది చాలామందికి ఒక పెద్ద ఆశ్చర్యంగా మారింది. పళనిలోని సుబ్రహ్మణ్య స్వామి ఆలయంలో భక్తులు చేసే ప్రత్యేక పూజలు, అభిషేకాలు, భక్తిపూర్వక ప్రార్థనలు ఈ మహిమలను సజీవంగా మారుస్తాయి. ప్రతి మనిషి సుబ్రహ్మణ్య స్వామి ఆశీర్వాదం తీసుకుని తన జీవితంలో సానుకూల మార్పులను ఎదుర్కొంటాడు. సుబ్రహ్మణ్య స్వామి ఆశీర్వాదం పరమ పావనమైన ప్రదేశంలో భక్తి నడిపించే ఒక శక్తివంతమైన మార్గం. ఈ దేవుడి పట్ల విశ్వాసంతో చేసే ప్రతి పని నిశ్చయంగా మంచి ఫలితాలను అందిస్తుంది. ఈ మహిమలు, అద్భుత సంఘటనలు, దేవుని ఆశీర్వాదం గురించి మరింత తెలుసుకోవాలంటే పళని ఆలయానికి వెళ్ళడం ఒక అద్భుత అనుభవంగా ఉంటుంది. మీ జీవితంలో ఉన్న ఏ సమస్యలైనా సుబ్రహ్మణ్య స్వామి ఆశీర్వాదంతో సరిగా పరిష్కరించబడతాయి. అలా సుబ్రహ్మణ్య స్వామి మహిమను అనుభవించడానికి, ఆయన ఆశీర్వాదం పొందడానికి మీరు కూడా ఈ పవిత్ర స్థలాన్ని సందర్శించండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.